అందరికీ నమస్కారము. ఉగాది అంటే నక్షత్ర గమనం, యుగం ప్రారంభమైన రోజు. యుగాది కాలక్రమంలో ఉగాదిగా మారింది. ఈ ఉగాదితోనే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. ఒక్కొక్క తెలుగు సంవత్సరానికి ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఆ సంవత్సరాన్ని అదే పేరుతో పిలుస్తారు. ఇప్పుడు క్రోధినామ సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం మార్చి 29న ముగుస్తుంది. అదే సమయంలో కొత్త సంవత్సరం శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మార్చి 30 నుంచి మొదలు కానుంది. ఈ ఉగాది పండుగను తెలుగు రాష్ట్రాల ప్రజలు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు అందరూ సాంప్రదాయంగా జరుపుకుంటారు. ఈరోజు ఉగాది పండుగ రోజున పూజ ఏ సమయంలో చేయాలి, ఉగాది రోజున ఏ పనులు చేయాలి, చేయకూడదో మనము తెలుసుకుందాము. చైత్రశుద్ధ పాడ్యమి తిథి 2025 మార్చి 30వ తేదీ ఆదివారం రోజున ఉగాది పండుగను జరుపుకోనున్నారు. ఈరోజు తెలుగు నూతన సంవత్సరాది ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం మొదలు కానుంది. ఈ రోజున ఉగాది పండుగ సందర్భంగా ఉదయం 5 గంటల నుంచి 7:30 గంటల వరకు పూజ చేసుకునేందుకు శుభ సమయం. అంతేకాదు, ఉదయం 9 గంటల నుంచి 11:30 గంటల వరకు కొత్త బట్టలు ధరించి యజ్ఞోపవీత ధారణ చేయవచ్చు. అంతేకాదు, ఈ సమయము ఉగాది పచ్చడి తినడానికి శుభ సమయం అని చెబుతున్నారు పండితులు. ఉగాది రోజున ఏదైనా కొత్త వస్తువు కొనడం శుభప్రదం అని కొందరు భావిస్తారు. ఈ నేపథ్యంలో ఉగాది రోజున ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 3 గంటల మధ్యలో పసుపు, బెల్లం, చింతపండు, బంగారం, వెండి మొదలైన శుభకరమైన వస్తువులను కొనుగోలు చేయవచ్చు. ఉగాది రోజున ఏ పనులు చేయడం శుభప్రదం అంటే, ఉగాది రోజును శుభప్రదంగా పరిగణిస్తారు కనుక ముందు రోజే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఉగాది రోజున తెల్లవారుజామునే అంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి. ఇంటిని శుభ్రం చేసి కాలకృత్యాలు తీర్చుకోవాలి. ఇంటి ముందు ముగ్గు వేయాలి. అభ్యంగ స్నానం చేయాలి. అంటే నువ్వుల నూనెతో నలుగు పెట్టుకొని కుంకుడుకాయలతో తలకు స్నానం చేయాలి. కొత్త బట్టలు మంగళకరం కనుక కొత్త బట్టలను ధరించాలి. నుదుట బొట్టు పెట్టుకొని ఇంటి గుమ్మాలకు వేప కొమ్మలు, మామిడి ఆకులతో తోరణాలు కట్టాలి. దేవుడికి పూజ చేసి వేప పువ్వుతో చేసిన వేప పువ్వు పచ్చడిని తినాలి. ఉగాది పర్వదినాన పొరపాటున కూడా ఈ పనులను చేయకూడదు. అవేంటో తెలుసుకుందాము. ఉగాది పండుగ అంటే ఒక సెంటిమెంట్. ఈరోజు ఎలా గడుస్తుందో అదే విధంగా ఏడాది మొత్తం ఉంటుందని ఓ నమ్మకం. కనుక ఉగాది రోజున కొన్ని పనులు చేయకూడదు, లేదంటే దురదృష్టం వెంటాడుతుందని పండితులు చెబుతున్నారు. ఉగాది ముందు రోజు సాయంత్రం పొరపాటున కూడా ఇంటిని శుభ్రం చేసి చెత్తను ఇంటి నుంచి బయటకు వేయవద్దు. ఇలా చేయడం వలన సంపద బయటకు పోతుందని నమ్మకం. ఉగాది రోజున పొరపాటున కూడా ఇతరులతో గొడవలు, వాగ్వాదాలు చేయవద్దు. అప్పుడు అప్పులు ఇవ్వడం లేదా అప్పులు తీసుకోవడం వంటి పనులు కూడా చేయవద్దు. ఉగాది రోజున తామసిక ఆహారం తీసుకోవద్దు, మాంసాహారం తినొద్దు, మద్యం సేవించవద్దు. జుట్టు కత్తిరించడం లేదా గోలు కత్తిరించడం కూడా మంచిది కాదు. ఉగాది రోజున చినుగులు దుస్తులు ధరించవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.